Damodaradevotional ఛానల్కు స్వాగతం. మన ఛానల్లో తిరుప్పావై పాసుర వివరణ ఒక్కరోజు ముందుగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే మనం పాసుర వివరణని ఎంతో కొంత అర్థం చేసుకొని నెక్స్ట్ రోజు పెరుమాళ్ళ దగ్గర, తాయారు దగ్గర అనుసంధానం చేసుకునేటప్పుడు ఆ భావనతో అనుసంధానం చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఇలా చేయడం జరుగుతుంది. ఈరోజు నాలుగవ రోజు. మన ఆండాళ్ తల్లి ఈ వ్రతాన్ని ఆచరించేటటువంటి వారికి ఏ ఆటంకాలు రావు సుమా అంటూ ఈ పాసురంలో వివరిస్తున్నారు. ఒకటి, రెండు, మూడు పాసురాల్లో వ్రతం అంటే చెప్పి, వ్రతానికి ప్రేమతో పాటించే నియమాలు చెప్పి, వ్రతాన్ని చేస్తే కలిగే లోక సౌఖ్యాలను గురించి వివరించింది కదా. వ్రతం అంటే ఏంటి అన్నది మొదటి పాసురంలో, వ్రతానికి ప్రేమతో పాటించాల్సిన నియమాల్ని రెండవ పాసురంలో, వ్రతాన్ని చేస్తే కలిగే లోక సౌఖ్యాన్ని గురించి మూడవ పాసురంలో, నిన్న వామనావతార పాసురంలో వివరించారు. లోకాన్నంతటికీ లాభం కలుగుతూ మనకి కూడా లాభం కలుగుతుంది అంటే అలాంటి దాన్ని మనం కూడా తప్పకుండా ఆచరిస్తాం. ఆచరించాలి అనుకోగానే ఎన్నో రకాలైనటువంటి సహకారాలు అవసరమవుతాయి. ఏమో ఎవరైనా మధ్యలో మనకి ఆటంకం కలిగించవచ్చేమో అనిపిస్తుంది. అలాంటివేమీ రాకుండా ప్రకృతిలో ఉండేటటువంటి రకరకాలైనటువంటి శక్తి విశేషాలన్నీ కూడా మనకి అనుకూలిస్తాయి అని ఈ పాసురంలో చెప్తున్నారు. మనిషిని ప్రవర్తనని తీర్చిదిద్దే వ్రతం ఇది. మానవ జన్మకు సాఫల్యాన్ని ప్రసాదించేది ఈ ధనుర్మాస వ్రతం. మనలో కోరిక అంటూ కలిగితే చాలు, ప్రకృతిలోని శక్తులంతా సహకరిస్తాయి, దేవతలంతా సహకరిస్తారు. మొదటిగా మనకు భగవంతుని తత్వాన్ని వివరించింది ఆండాళ్ తల్లి. ఈ దివ్య తత్వాన్ని నారాయణ అని అంటారు. పరమాత్మ వేంచేసి ఉన్న స్థానాలు ఐదు కదండి. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అత్యావతారం. దాంట్లో ఫస్ట్ పాసురంలో
పరతత్వం గురించి వివరించింది.
మనకి నూట ఎనిమిది దివ్య దేశాలలో నూట ఆరు మాత్రమే ఈ భూమి మీద చూడగలం. మిగిలిన రెండు పరమపదం, పాల్కడలి. మొదటి పాసురంలో నారాయణనే నమక్కే, ఈ నారాయణుడు అంటే పరమాత్మ వేంచేసియున్న ఐదు స్థానాలలోని మొదటి స్థానమైన
పరనారాయణ్ గురించి వివరించారు.
భగవంతుని రెండవ స్థానం వ్యూహ నారాయణుడు, అంటే పాల్కడలిలో ఉండే నారాయణుడు.
పాల్కడలుల్ పయ్యెత్తిండ్ర పరమనడిపాడి అని చెప్పి రెండవ పాసురంలో పాడుతారు కదండి, అది అన్నమాట. ఈ వ్యూహ నారాయణుడి గురించి మనము ఒక వన్ మినిట్ చెప్పుకుందాం. నారాయణ తత్వం అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. మరి ఆ తత్వం మనల్ని ఎలా కాపాడుతుందో తెలుసుకోవడం అనేది అవసరం. మనం ఇప్పుడు ఒక శరీరం ధరించి ఉన్నాం, ఒక భూమి మీద నివసిస్తున్నాం, ఈ భూమి మీద సౌరమండలంలో ఉన్నాం. ఇదంతా ఎవరు ఏర్పాటు చేశారో మనం ఆలోచించడం లేదు అసలు. ఒక చిన్న విత్తనం నుండి ఒక పెద్ద వటవృక్షం వచ్చినట్లుగా ఇది ఒకనాడు ఏర్పడింది ఒకటిలో నుంచే అని మనకు వేదం చెప్తుంది. ఇవన్నీ ఏవి లేనప్పుడు పరమాత్మ ఈ జీవులందరూ ఉన్నారే, అతి చిన్న రూపం కలవారు, అతి విలక్షణమైన జ్ఞానం కలవారు, కర్మభారాలు మోసేవారు, తామంతట తాము దేహాలు ధరించలేని వారు, మరి నేను వీళ్లకు ఉపకారం చేయకుంటే ఎలా? కర్మ తొలగాలంటే దేహం కావాలి, దేహం ఉండే నేల కావాలి, దాన్ని భోగస్థానం అంటారు. అందుకు అనుభవించే వస్తువులు కావాలి, వాటిని భోగ్యములు అని అంటారు. వీటిని అనుభవించే ఇంద్రియాలు కావాలి, వాటిని భోగ్య ఉపకరణాలు అంటారు. ఇన్నింటిని తయారు చేసిన వాడికి మనం నారాయణ అంటాం. మరి ఇవన్నీ తయారు చేయడానికి ఆయన ఏర్పాటు చేసుకున్న స్థానాన్నే వ్యూహం అంటాం. అదే పరమాత్మ వేంచేసి ఉన్న స్థానాలని చెప్తున్నాం కదండి, అది వ్యూహం అంటారు. అక్కడ ఆయన వాసుదేవ, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ అనే నాలుగు పేర్లతో ఉంటాడు. సృష్టి, స్థితి, లయము ఈ మూడు కార్యాలు చేస్తాడు. ఆ స్థానాన్నే పాల్కడలి అని కూడా అంటారు. ఆయన కళ్యాణ గుణాలకు అది మూల స్థానం. అక్కడ వాసుదేవ అనే రూపంలో సర్వం తన అధీనంలోనే పెట్టుకుంటాడు. అందులో నుంచి ఒక రూపం తీస్తాడు, దానికి సంకర్షణ అని పేరు. ఇది ప్రళయం చేయడానికి శివునిలో తానుండి చేస్తాడు. మరి ఒక రూపం తీస్తాడు, దానికి అనిరుద్ధ అని పేరు.
సృష్టి కోసం తాను బ్రహ్మలో ఉండి చేస్తాడు.
మరి ఒక రూపం తీస్తాడు, దానికి ప్రద్యుమ్న అని పేరు. సృష్టించడానికి వాటిని రక్షించేందుకు ఇది ఇంద్రునిలో ఉండి చేస్తాడు.
అక్కడికి ఆయన మొట్టమొదటిగా అడుగు పెడతాడు. ఆదిశేషుని పైన ఆయన ఉంటాడు. ఆర్తితో పిలిచే వారి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు అవసరం ఏర్పడుతుందో అక్కడి నుంచి లోక రక్షణకై అవతారాలను పంపిస్తుంటాడు. అన్ని అవతారాలకు మూలస్థానం ఈ పాల్కడలియే. ఆయా అవతారాల్లో ఆయన గుణ సంపదలను లోకానికి చాటుతాడు. అందుకే అవతారాలను విభవములు అంటారు. చూడండి, పరమాత్మ వేంచేసి ఉన్న స్థానాలలో ఇప్పుడు పర వ్యూహ, ఫస్ట్ పాసురంలో పర, సెకండ్ పాసురంలో వ్యూహ, థర్డ్ పాసురంలో విభవ. విభవ అంటే ఉత్తమన్ పేర్పాడి అని చెప్తున్నారు కదా. వామనుని నుంచి త్రివిక్రమావతారంగా మారిన దాన్ని విభవ నారాయణునిగా వర్ణించారు. ఇప్పుడు ఈ నాలుగో పాసురంలో భగవంతుని నాలుగవ స్థానం అంతర్యామి. అంతర్యామి అంటే సర్వం అంతటా వ్యాపించి ఉన్నాడు ఈ నారాయణుడు అని గుర్తించాలి మనం. దీనికి ఎగ్జాంపుల్గా వేదవ్యాస భగవానుడి కుమారుడు శ్రీశుకుడు ఇట్లా అంతటా దైవాన్ని దర్శించుకునేవాడట. దేనిపై పెద్దగా వ్యామోహం లేనివాడవటం చేత ఏది పట్టించుకునేవారు కాదు. అలా వెళ్ళిపోతుంటే పుత్ర వ్యామోహంచే వేదవ్యాసును అతని వెంట పరిగెత్తేవాడట. పుత్ర అని పిలుపులకు ఆయన స్పందించకపోయేసరికి చుట్టుపక్కల అంటే ఆయన నడిచి వెళ్ళే దారిలో ఉండే చెట్లు పక్షులు కూడా ఓయ్ అని పలికేవట. అంటే అందరిలో నారాయణుడు ఉన్నాడు అని. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే ఉన్న తత్వమే అన్నింటిలోనూ ఉంది కనుకనే అలా స్పందించాయి.
శ్రీశుకునిలో
ప్రతి వస్తువులో అది ఉండి నిలబెడుతోంది. దాన్ని మనం చూడగలగాలి, కానీ కంటికి కనబడదు. కాబట్టి మనం ఈ తత్వాన్ని అంతర్యామిగా గుర్తించాలి. ఇంకా ఈరోజు నాలుగో పాసురానికి వెళ్తే, ఆళిమళై కన్నా ఒండ్రు నీ కై కరవేల్ ఆళియుల్ పుక్కు ముగందుకొడార్తేరి ఊళి ముదల్వన్ ఉరవం పోల్ మెய் కరుత్తు పాళియంతోளுడై పற்பనాభన్ கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிருந்து தாழாந்தே சாங்கமுதயித்த செரமழைப் போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தே లోరెంబావాయ్.
ఈరోజు పాసురం యొక్క ప్రతిపదార్థాన్ని స్క్రీన్ మీద డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది. ప్రతి ఒక్క వర్డ్ యొక్క అర్థాన్ని గమనిస్తే మనకి పాసురం యొక్క అనుభూతి ఇంకా బాగా కలుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు దీని తాత్పర్యాన్ని గమనిద్దాం. మండలాకృతిలో వర్షించు మేఘమా, వరుణదేవ, దయచేసి నీవు చేతిని ముడుచుకోవద్దు, అంటే విస్తారంగా వర్షించవలెనని ప్రార్థన చేస్తుంది. నీవు సముద్రంలో ప్రవేశించి బాగుగా నీటిని త్రాగవలెను, తృప్తిగా గర్జించవలెను, ఆకాశం నందు వ్యాపించవలెను, సృష్టికి మూల కారణ తత్వమగు పరమాత్మ మేని ఛాయ వలె నల్లబడవలెను, అందమైన బలమైన భుజములు గల పద్మనాభుని చేతిలోని సుదర్శన చక్రం వల్లే ప్రకాశించు, అంటే మెరుపులు మెరవమని ఆండాల్ భావన. ఆ మెరుపులతో సుదర్శన చక్రపు ఎరుపులతో సమానంగా పోలుస్తోంది ఆండాల్. అలాగే స్వామి యొక్క పాంచజన్య శంఖం వల్లే ఉరుములు ఉరుము. అట్లే శ్రీ మహావిష్ణువు యొక్క అంటే రామ రాముని యొక్క విల్లు అయిన శార్జ్యం నుండి వెలువడిన బాణాల వర్షం వలె ధారలు ధారలుగా వర్షింపుము. హే వరుణ, నీ యొక్క వర్షం చేత లోకంలోని వారందరూ సుఖించునట్లు సంతోషించునట్లు చేయుము. మేం కూడా నీ కృపచేత సంతోషంగా ఈ మార్గశీర్ష అంటే ధనుర్మాస స్నానమును చేసెదము. ఇంకా దీనిలోని విశేషార్థాన్ని గమనిస్తే విస్తారంగా వర్షం కురవాలి, తద్వారా లోకమంతా సుభిక్షంగా ఉండాలి అన్నది కదా ఆండాల్ తాయారు. ఈ సందేశం ద్వారా ఆండాల్ తాయారు ఒక దివ్య జ్ఞానాన్ని అందిస్తుంది. అదేంటంటే దానం చేసే భాగ్యం, బుద్ధి చాలా అరుదుగా ఉంటాయి. ఆ గుణాలను కలిగి ఉన్నామంటే అది గొప్ప భాగ్యమే కదా మరి. అందున మనం చేసే దానం ఇతరుల ప్రాణ రక్షణకు ఉపయోగపడుతుంది అంటే అంతకంటే భాగ్యం ఏమైనా ఉంటుందా చెప్పండి. అట్టి భాగ్యాన్ని పొందినటువంటి వాడు పర్జన్యుడు అంటే వరుణదేవుడు. వరుణదేవుడు ఎటువంటి స్వార్థము ఏమీ లేకుండా వర్షాన్ని ఎలా అయితే కురిపిస్తున్నాడో విస్తారంగా, అలాగా మనం కూడా ఎవరికైనా దానం చేశాము అంటే ఆ దానం ఎలాగ ఉండాలి అంట, తిరిగి మళ్ళీ వారే వేరే వారికి ఇవ్వగలిగేనంత ఉదారంగా మనం దానం చేయాలి. ఇప్పుడు చెప్పండి, పర్జన్యుడు అంటే ఎవరు? వరుణదేవుడు అని. యుద్ధరంగంలో విరాట్ రూపాన్ని చూపాడు భగవానుడు. దేవతలందరూ తరించామని స్తుతించారు శ్రీకృష్ణుణ్ణి. అతన్ని కనుసన్నలలో మెలిగేవారు దేవతలంతా. అతని ప్రీతిని పొందడానికి వారెప్పుడూ ప్రయత్నిస్తారు.
అతని భక్తులకు సేవ చేస్తే అతని మెప్పు పొందుట సులభమని వారికి తెలుసు. శ్రీకృష్ణ భక్తులైన గోపికలకు కొంత సేవ చేసి తరిద్దామని వరుణదేవుడు వచ్చాడు. అతనికి ఎలా సేవ చేయాలో ఆండాళ్ వివరిస్తున్నది ఇక్కడ. శ్రీకృష్ణ భక్తుల ప్రభావం చాలా గొప్పది. వీరికి దేవతలంతా ప్రణమిల్లుతారు. వీరి వద్దకు దైత్యులు రారు. వీరున్న చోట రాక్షసులు నశిస్తారు. శత్రువుల పీడ భక్తులను ఏమీ చేయలేదు. వీరు భగవన్నామ సంకీర్తన చేస్తారు కనుక ఆ శక్తి లభిస్తుందని మాంగళ్య వివృద్ధి స్తోత్రం ధర్మశాస్త్రం తెలిపింది. సర్వదేవతలకు జీవులకు భయం పుట్టించే యమరాజు సైతం భగవద్భక్తుల వద్ద భయభక్తులతోనే మెలుగును అని శ్రీ పరాశర మహర్షి విష్ణు పురాణంలోని అజామిళోపాఖ్యానంలో వివరించారు. ఇది మనకి భాగవతంలో కూడా వస్తుంది ఈ అజామిళోపాఖ్యానము. ఇదేంటి అంటే ఆయన ఎంత చెడ్డ పనులు చేసి ఎన్ని చేసినా కూడా ఆయనకి బిడ్డకి నారాయణ అనే నామం పెట్టుకుంటారు. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఆ బిడ్డ మీద ప్రేమతో నారాయణ రక్షించు, నారాయణ రక్షించు అంటారు. ఆయన చనిపోయిన తరువాత విష్ణు పార్షదులకి యమభటులకి మధ్య సంవాదం జరిగి యమభటులు తిరిగి వెళ్ళిపోతారు. అప్పుడు యముణ్ణి అడుగుతారు, స్వామి ఎందుకు ఆయన అంత పని చేసినా అన్ని చండాల పనులు చేసినా కూడా విష్ణు పార్షదులు వచ్చారు అంటే ఆయన నామజపం నారాయణ నారాయణ అని అట్లీస్ట్ చివరిలో లాస్ట్ మినిట్లో అయినా సరే మనము నారాయణ మంత్రాన్ని జపిస్తే చాలు అని చెప్తారు. సో యముడే వీరి ప్రభావాన్ని ఇలా కీర్తిస్తే మిగిలిన దేవతలు ఇంకా చెప్పేదేముంది? అందుకే వరుణుడు వచ్చి సేవకు సిద్ధమైనాడు అని చెప్తారు. పెద్ద అధికారి మన మీద ప్రేమతో మనం కోరినదే తడవుగా మన ఇంటికి రావడానికి సిద్ధపడితే క్రింద ఉన్న యంత్రాంగం అంతా మన ఇంటిలోని వసతులు సరిచేయడానికి ఆ అధికారి అనుగ్రహాన్ని పొందేందుకు మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు కదా. సాక్షాత్తు అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ప్రసన్నుడై మన గోపికా జనానికంతటికీ ఆండాళ్ ద్వారా కోరిన పురుషార్థాన్ని ఇస్తానన్నాడు కనుక ఇక క్రింది యంత్రాంగమంతా తమ పదవులకు తగినట్లు సేవ చేసి సత్తును పొందుతామని వస్తున్నారు. వారి ప్రతినిధిగా వరుణుడు వచ్చాడు. వీరికేమి కావాలో తెలుపమన్నాడు.
మన ధనుర్మాసం శ్రీకృష్ణునికి ప్రీతికై చేసే వ్రతం. తల్లివేరు తడిపితే మొక్క అంతా బతుకుతుంది. అలాగే జగత్తుకు మూలమైన శ్రీకృష్ణునికై ఏమి చేసినా అది లోకాన్నన్నింటినీ జీవింపజేస్తుంది. ఆ ఫలితం లోకులందరికీ క్షేమానికి అవుతుంది. కుచేలుడు రెండు పిడికెళ్ళ అటుకులిస్తేనే శ్రీకృష్ణుడు ఆరగించగానే లోకాలన్నీ తృప్తి చెందాయి. అలాగే మనం స్వామి ప్రీతికై ప్రేమతో విశ్వాసంతో ఏ కొద్దిగా చేయగలిగినా దానివల్ల భగవంతుడు సంతసించి లోకానికంతకు శ్రేయ పరంపరలను ప్రసాదిస్తాడు. ఆ భగవానుని యంత్రాంగమంతా కదులుతుంది. వాయువు అనుకూలంగా వీస్తుంది. వరుణుడు సకాలంలో తగినంత అవసరమైన పర్వత ప్రాంతాలలో వర్షిస్తాడు. అర్థాత్ ప్రకృతి అంతా అనుకూలమై కలకలలాడుతూ ఉంది. లోకం సుఖించడానికి అదే కదా అవసరం. భగవానుడే భక్త పరాధీనుడై వారి శాసనానికి లోబడి ప్రవర్తిస్తుంటే ఇక దేవతలు వారి ఆజ్ఞావశవర్తులై ఉంటారని వేరే చెప్పాలా చెప్పండి? వచ్చిన వరుణ్ దేవుని చూసి మన ఆండాల్ అతని ఔదార్యాన్ని కీర్తిస్తూ, మాకంటూ ప్రత్యేకించి ఏ సేవలు అవసరం లేదు, శ్రీకృష్ణుని ఆనందమే మా ఆనందం. స్నానం వ్రతం చేయాలని ఆజ్ఞ, దానికి సమృద్ధిగా నీరు కావాలి. అది తగినంతగా నీవు ఇస్తే మేము స్నానమాడుతాం. ఊరి వారందరికీ నీటి సమృద్ధి ఏర్పడుతుంది, పంటలు పండుతాయి. అప్పుడు మా స్వామి ఆనందిస్తాడు. నీవాయనను ఆనందపరిచిన వాడవుతావు కనుక అనుకూల వర్షాలు కురిపించు అని ప్రార్థి. వీరంతా చిన్ని గోపకన్యలు కదా, వరుణుడనే పేరు తెలియదు. అతని పనిని బట్టి గుర్తించి పిలుస్తారు. మండలాకృతిలో వర్షించే మేఘాలకు ప్రభువైన ఓ వానదేవా, నీ పదవి ఉదాత్తమైనది. సృష్టి రచనను బ్రహ్మకు కేటాయించి చల్లని ప్రేమతో మీకీ రక్షణ కార్యాన్ని ప్రాణకోటికి జీవనాధారమైన వర్షమునకు నిర్వాహకమునిచ్చాడు. రాజసూయ యాగంలో శ్రీకృష్ణుడు బాధ్యతలిస్తూ కానుకలు పుచ్చుకునే విభాగాన్ని దుర్యోధనునికిచ్చాడు. అడిగినవి అందించే విభాగాన్ని కర్ణునికి అప్పజేశాడు. కర్ణుడు ఉదారుడు, దాత కనుక నీవు అంతటి ఉదారుడవు వానదేవా. లోకుల పుణ్యాలను చూచి రక్షించుట, పాపాలను చూచి శిక్షించుట స్వామి పని. మరి నువ్వో ఈ లోకుల పుణ్య పాపాలను చూచి వర్షించవద్దు. అన్ అందరికీ సమానంగా జీవనాన్ని అందించాలి. కురిపించడం నీ బాధ్యత కనుక కురియాలి. ఉపయోగించుకోవడం కురిసిన స్థానం యొక్క యోగ్యతను బట్టి ఉంటుంది. క్షేత్రంలో వర్షిస్తే పంటల్నిస్తుంది, సముద్రంలో కురిస్తే ఉప్పిస్తుంది, ఎడారిలో కురిస్తే ఆవిరైపోతుంది, నిప్పుపై కురిస్తే ఆర్పేస్తుంది. ఆ తారతమ్యాన్ని నీవు చూడవద్దు, దాపరికం వద్దు. ఆండాళ్ ఈ పాసురంలో మేఘం వర్షించే క్రమాన్ని వైజ్ఞానికంగా అందంగా వర్ణిస్తోంది. ముందుగా ఏం చేయమంటుంది? సాగరమందు ప్రవేశించి అట్టడుగున గల నీటి దాకా పూర్తిగా పానం చేయాలి. లోకాలన్నిటికీ ఇవ్వగలిగినంత నీరు నువ్వు త్రాగినప్పుడు కదా మాకు ఇవ్వగలిగినది. ఓ మేఘమా, నీటి నిండుగా కల నీవు సృష్టికర్తగా ఉండే శ్రీకృష్ణుని దివ్యదేహం లాంటి ఛాయను పొందాలి. స్వామి వంటి నీలి కాంతులీనాలి. ఒక్కసారి ఆకాశమంత ఎత్తు నీవు ఎదగాలి. క్రింద వర్షిస్తే కొంతమేరకే తడుస్తుంది. మా ఊరికే కాదు, లోకానికంతటికీ నీ లాభం కలగాలంటే ఎత్తు చేరాలి. మా కృష్ణుని చేయి అడిగిన వారికి అడిగినవన్నీ ఇచ్చి పెరిగిన సుందర బాహువు, దానికి అలంకారంగా ఉన్న చక్రం వలె ముందు నీవు మెరవాలి. సుదర్శనుడవు నీవు కావాలి. స్వామి ఎడమ చేతిలోని శ్రీ పాంచజన్యం వలె ఘనమైన గర్జన చేస్తూ ఉరమాలి. ముందు ఉరమడం, తదుపరి మెరవడం అంటారు లోకులు. కాదని అమ్మ చెబుతోంది. కాంతి వేగం ఎక్కువ కనుక ముందు మనకు అది కనపడుతుంది. అదే క్రమాన్ని తెలుపుతుంది. అది వింటూ ఆర్తితో ఎదురు చూసే మా కోరికలు తీరా మా స్వామి సాంగమనే ధనస్సు నుంచి వెలువడే శరపరంపర వలె నీవు వర్షించాలి. అలా బాణాల పరంపర వలె నీ వర్షపు ధారలు కురియవలెను అని చెప్పి ఆండాళ్ తల్లి చెప్తున్నారు. శరములు కొందరిని హింసిస్తాయి, నీవా పని చేయవద్దని నా ప్రార్థన. ఆ వాన కూడా పర్వతాల మధ్య సహ్యలలో కురిస్తే లోకాలకు వలయం నీరు అవసరానికి ఆదుకొనే నదులై పారుతుంది. పంటలు పండుతాయి. మేము మా శ్రీకృష్ణునితో స్నానమాడ వచ్చినప్పటిదాకా నీరుండును. మాతో కలిసి ఆయన స్నానమాడితే అప్పుడు నీకు కురిసిన ప్రయోజనం సిద్ధిస్తుంది. అట్లా వర్షించమన్నది ఈ పాసురంలో. ఈ పాసురంలో మేఘానికి ఆచార్యునికి ఉన్న పోలికను కూడా చెప్తున్నారు. మన పూర్వ ఆచార్యులు తొమ్మిది రకాల పోలికలను గురించి వివరించారండి. ఇప్పటికే ఈ వీడియో లాంగ్ అయిపోతుంది అన్న ఉద్దేశంలో ఒకటి రెండు పోలికల్ని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేఘాలు ఆకాశమంతా పరుచుకొని ఇక్కడ కురవాలి అక్కడ కురవాలి అని భేదం లేకుండా అంతటా కురుస్తాయి కదా. అలాగే మన ఆచార్యుల వారు మన మీద కృప అనే వర్షాన్ని చూపిస్తారు. ఎలాగా? శ్రీ సూక్తులు అనే వర్షాన్ని కురిపించడం ద్వారా. పరమాత్మ మనల్ని అనుగ్రహించాలి అంటే మనం చేసిన పుణ్యకర్మలని పాపకర్మలకి అనుగుణంగా మనకి అనుగ్రహిస్తారు. కానీ ఆచార్యులు అనే వారు మాత్రం మీరు పాపం చేశారా పుణ్యం చేశారా అని చూసుకోరు. ప్రతి ఒక్కరిని కూడా వారి యొక్క దుస్థితిని చూసి తట్టుకోలేక మరీ అనుగ్రహిస్తారట. ప్రతి ఒక్కళ్ళని ఉజ్జీవింపజేయాలని అనుగ్రహిస్తూనే ఉంటారంట. ఇంకొక పోలిక చూసుకుంటే మేఘాలు సముద్రంలో నుంచి ఉప్పు నీటిని తీసుకుంటాయి. ఇచ్చేదేమిస్తుంది? మంచి నీటిని, మధురమైన నీటిని ఇస్తుంది. అలాగే ఆచార్యులు అనేవారు శృతి సాగరంలో ఉండేటటువంటి అనేక విషయాలని, శృతులు అంటే ఏంటి? వేదాలు. ఆ వేదాలలో ఉండే అనంతమైన వాటి సారాన్నంతా గ్రహించి మనకి ఏది అనుగ్రహిస్తే మధురంగా ఉంటుందో దానిని మాత్రమే అనుగ్రహిస్తారట. వేదశ్చ సర్వం అహమేవ వేద్యః అని గీతాచార్యుల వారు వేదాలలో తెలుపబడింది నేనే, వేద ప్రతిపాద్యుణ్ణి నేనే అని గీతాచార్యుల వారు భగవద్గీతలో చెప్తారు కదా. పరమాత్మ యొక్క అనంత గుణాలను అర్థం చేసుకొని ఆచార్యులు వాటిలో నుంచి మనకి అర్థమయ్యే రీతిలో మధురంగా అనుగ్రహిస్తారట. ఇంకా మూడు నాలుగు ఉపమానాలు ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూ చేయండి, లేని వారు స్కిప్ చేసేయండి. ఇంకో ఉపమానం ఏంటంటే మేఘము ఆకాశమంతా పరుచుకుంటుంది, ఇక్కడ అక్కడ అనేది ఏమీ లేకుండా. అలాగే ఆచార్యులు కూడా పరమహంస పరివ్రాజకులు అంటారు. ఇక్కడ హంస అంటే ఏంటి? హంస ఏం చేస్తుంది? పాలని నీళ్ళని వేరు చేస్తుంది. అలాగే మన ఆచార్యులు వేదాలలో లేక ఈ లోకంలో పరివ్రాజకుల వలె సంచరిస్తూ ఉండి అంతటా ఉండి అన్ని చోట్ల తిరుగుతూ మంచి విషయాలను మనకు తెలియజేస్తూ ఉంటారు. మేఘం ఎలా అయితే ఆకాశమంతా ఉంటుందో అలాగే మన ఆచార్యులు అనేవారు ఈరోజు ఒక చోటు ఉంటారు, రేపు ఇంకో చోట ఉంటారు. అలా లోకమంతా కూడా సంచరిస్తూ మనకి కావలసిన మంచి విషయాలను తెలియజేస్తూ ఉంటారు అని చెప్తున్నారు. ఇంకొక ఉపమానం ఏంటి అంటే మేఘం ప్రతిరోజు వర్షం కురుస్తుందా చెప్పండి?
ఎప్పుడు కురిస్తే ఏమవుతుంది? మనం మునిగిపోతాం. కాబట్టి ఎప్పుడు కురవదు, అప్పుడప్పుడు కురుస్తుంది. అలాగే మన ఆచార్యులు అనేవారు కూడా ఎప్పుడూ వర్షించరు వారి శ్రీ సూక్తులను, అప్పుడప్పుడు మనకు అనుగ్రహిస్తారు. ఎప్పుడూ ఒక్కసారి అనుగ్రహించినప్పుడు మనం చాతక పక్షి వల్లే కూర్చోవాలట, ఎప్పుడు అనుగ్రహిస్తారా దాన్ని పట్టుకుందామా అని చెప్పి. ఇంకొక పోలిక ఏంటి అంటే, ఇప్పుడు మేఘం వర్షించలేదనుకోండి ఏమవుతుంది? కరువు కాటకాలు పెరిగిపోతాయి. ఇది లౌకికంగా జరిగేది. అలాగే ఆచార్యులు శ్రీ సూక్తులు వర్షించకపోతే ఏమవుతుంది? ఈ దేహమే నేను, నాది, ఇలాంటి ఇత్యాది రోగాలు పెరిగిపోతాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే అరిషడ్వర్గాలన్నీ మనలో ఉండే రోగాలే. ఇవి ఆచార్యుల శ్రీ సూక్తులు వింటూ ఉంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పు వస్తూ ఉంటుంది. కాబట్టి వర్షం పడుతూ ఉండాలి, ఆచార్యుల శ్రీ సూక్తులు అనుగ్రహిస్తూ ఉండాలి. ఇంకోటి, ఇదే లాస్ట్ ఉపమానం అండి. మేఘాలు ఏం చేస్తాయి? సముద్రంలోని వాటర్ని తీసుకొని కొండ మీదకి, కొండ మీద నుంచి జలాశయాల్లోకి, ఆ తర్వాత నదిలోకి, ఏరుల్లోకి, పిల్ల కాలువల్లోకి, మన ట్యాపుల్లోకి, అట్లా మన దాకా వర్షం నీరు అనేది వస్తుంది. దాన్ని ఎలాగ పోలుస్తున్నారు అంటే, లక్ష్మీనారాయణుడు అనే కరుణా సముద్రంలోంచి నమ్మాళ్వారు అనే మేఘం తీసుకొని శ్రీమద్ నాదమునులు అనే కొండ మీద వర్షిస్తే అక్కడి నుంచి ఉయ్యకొన్నార్లు మనక్కార్లు నంబి అనే రెండు పాయలు జలపాతాలుగా చీరి ఆళవందార్ అనే నదిలో ప్రవహించి అక్కడి నుంచి రామానుజాచార్యులు అనే ఏరుకి పారిందట. రామానుజాచార్యులు డెబ్బై నాలుగు మంది సింహాసనాధిపతులను ఏర్పాటు చేశారు. ఎందుకు? పంచ సంస్కారాలు ప్రక్రియను సులభతరం చేయడం కోసము. ఈ డెబ్బై నాలుగు మంది కూడా పిల్ల కాలువలు లాంటి వారు. ఆ పిల్ల కాలువల నుంచి మన వరకు మన ఆత్మను ఉజ్జీవింపచేయడం కోసం ప్రవహించిందట. అసలు ఎంత మంచి వివరణ అండి. ఇంత విన్నాం కదా. ఇప్పుడు మనకి ఏమర్థమవుతుంది ఈ పాసురంలో? పర్జన్య దేవుణ్ణి అంటే వరుణ దేవుణ్ణి గోపికలు ప్రార్థించారని తెలుస్తుంది కదా. భగవద్ భక్తులకు దేవతలు సైతం తోడుగా నిలుస్తారన్న భావన వివరించారు కదా ఈ శ్లోకంలో. ఈ పాసురం యొక్క ఫలశ్రుతి ఏంటి అంటే, కరువు కాటకాల సమయాల్లో శ్రద్ధగా మనం ఈ పాసురాన్ని పారాయణం చేస్తే చక్కని వర్షాలు పొంది పాడి పంటల సమృద్ధి పొందుతామంట.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాళ్ తిరువడిగళే శరణం.